హుస్నాబాద్ పట్టణంలోని ఎంపీపీఎస్ పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో భాగంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణంలో సరస్వతి మాత చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పాఠశాలలో నూతనంగా అడ్మిషన్ తీసుకున్న విద్యార్థిని విద్యార్థులకు బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వాసుదేవరెడ్డి, బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకటయ్య, ఎంపీపీఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు లింగయ్య అక్షరాభ్యాసం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ పిల్లలకు ప్రభుత్వం నుంచి మంచి విద్యను అందిస్తున్నామని అన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని బడియుడు పిల్లలను ఎంపీపీఎస్ పాఠశాలలో పంపించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు రాజమణి, రవీందర్, అనురాధ, పూజ, అంగన్వాడీ ఉపాధ్యాయురాలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నందు సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించబడింది. మరి మొదటి రోజున ఇక్కడ దాదాపు ఒక 20 నుంచి 25 మంది పిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. నానాటికి పడిపోతున్నటువంటి గవర్నమెంట్ పాఠశాలలో పడిపోతున్నటువంటి మరి స్ట్రెంత్ను పెంచడం కొరకు మరి మా ఉపాధ్యాయులు గడప గడపకు తిరిగి విద్యార్థులను సమీకరించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాల లోపల విద్యార్థుల సంఖ్యను పెంచడానికి ఉపాధ్యాయులుగా మరి మా వంతు కృషి మేము చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మరి పాఠశాల ఉపాధ్యాయులు ఈరోజు 25 మందిని పట్టుకొని రావడం జరిగింది. వారందరికీ కూడా సామూహికంగా ఇక్కడ అక్షరాభ్యాసం ఇవ్వడం జరిగింది. పిల్లలకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వం ద్వారా అందించబడుతున్నాయి. యూనిఫామ్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, ప్రతిదీ కూడా మధ్యాహ్న భోజనంతో పాటు ప్రతిదీ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా మరి మీ పిల్లల్ని అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రైవేటు పాఠశాలకు తోలి డబ్బులు వేస్ట్ చేసి కష్టపడి సంపాదించిన డబ్బుల్ని వ్యర్థం చేయకుండా మరి మన ప్రభుత్వ పాఠశాలకు పంపించినట్టయితే వారికి చాలా లాభం చేకూరుతుంది. ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైనటువంటి శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు మరియు తరగతి గదులలో మంచి ఫర్నిచర్, కూర్చోవడానికి బెంచీలు కానీ ఫ్యాన్లు కానీ, తర్వాత అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది.
ఎందుకంటే ఈ పాఠశాల చెప్పేటువంటి ఉపాధ్యాయులు నిష్ణాతులు అనేటువంటి ఒక నమ్మకంతో పట్టణంలో ఉన్నటువంటి పేరెంట్స్ అంతా పంపించడం జరిగింది. దాన్ని ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి మంచి విద్యను అందించి వారికి చక్కటి మార్గం ఏర్పాటు చేసేటువంటి ఉపాధ్యాయులను వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు ఇంకా టాయిలెట్స్ అండ్ వంట మనుషులకు కూడా ట్రైనింగ్ ఇచ్చి చక్కటి భోజనం, మరి టాయిలెట్స్ని శుభ్రం చేసే, పరిసరాలను శుభ్రం చేసేటువంటి పరిస్థితి కూడా ఈ సమ్మర్ వెకేషన్లో ట్రైనింగ్ ఇచ్చారు. అది చక్కగా జరుగుతుంది. విద్యార్థులకు ఎలాంటి లోటు రాకుండా చక్కగా మార్గం ఏర్పాటు చేసి వాళ్ళని చదువులో కానీ భోజనంలో కానీ అన్ని రంగాలలో మంచిగా ఉండేటందుకు ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసింది. ఈ సంవత్సరం తప్పకుండా ఈ అకాడమిక్ ఇయర్ చాలా చక్కగా నిర్వహణ జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను.
పిల్లలతో పాటు మేము ప్రైవేట్ స్కూల్కు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ నడుపుతున్నాం. ఎలాంటి లోటు లేకుండా అనవసరంగా నేను ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మా పిల్లలు ప్రైవేట్ పిల్లలను ఒకసారి పోటీ ఎగ్జామ్ పెట్టినా కానీ అందులో మేమే ముఖ్యంగా ఉంటామంటున్నాను. అనవసరమైన ఫీజులు కట్టి పేదవాళ్ళందరూ ఉండేది దాదాపు అనవసరమైన ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూల్ బడి పంపకుండా మా యొక్క పాఠశాలకు పంపించగలని కోరుతున్నాను.
ఎడ్యుకేషన్ విషయంలో అత్యధిక సీట్లు ఈ ఎంజేపీగా వివిధ రకాల రెసిడెన్షియల్కు ఎక్కువ సీట్లు సాధించే ఏకైక స్కూల్ హుస్నాబాద్, మా ఎంపీపీఎస్ హుస్నాబాద్ అని నేను సగర్వంగా మీ ముందుకు చెప్తున్నాను. సగర్వంగా ముందుకు చెప్తున్నాను. ఎవ్రీ ఇయర్ 15-20 సీట్లు మా స్కూల్ నుంచే సాధించడం జరిగింది. ఎలాంటి కోచింగ్ లేకుండా మేము మా సబ్జెక్ట్లో భాగంగానే వాళ్ళకు ప్రత్యేకమైన తర్ఫీదు అనేది లేదు. మేము చెప్పే విధానాలను బట్టి మేము పెట్టే వాళ్ళు సాధించడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులే అప్లై చేయించుకోవడం జరుగుతుంది. వాళ్ళు ద్వారానే అత్యధిక సీట్లు ఎవ్రీ ఇయర్ సాధించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రైవేట్ స్కూల్కు పంపకుండా ఇక్కడ ఉచితంగా భోజనం, నాణ్యమైన భోజనం, పుస్తకాలు, నోట్బుక్స్ కూడా ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. యూనిఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మేము ఎడ్యుకేషన్ పూర్తి చేయడం జరిగింది. మా యొక్క 100% సహకారం నిష్ణాతులైన మంచి ఎంఏ బీఈడీలు చేసిన ఉపాధ్యాయులు, తర్ఫీదు పొందిన ఉపాధ్యాయులు ఉన్నారు. ఎలాంటి సంకోచం లేకుండా అందరికీ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేసిందండి, మా స్కూల్కు పాఠశాలకు ఈ సంవత్సరం అత్యధికంగా పిల్లలను పంపిస్తారని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి, అక్షరాభ్యాస కార్యక్రమానికి ఈరోజు రాజమణి మేడం గారు వాళ్ళ మనవరాల పేరు మీద ఇవాళ స్లేట్స్, బల్బ, ఈ డెకరేషన్ మొత్తం
వాళ్ళ పిల్లగాని డొనేట్.
స్వీట్స్ అన్నీ బహుకరించినారు. వారికి మా పాఠశాల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞత.